మార్చి ఇరవై రెండో తారీఖు వడగండ్ల వాన వలన, ఈదురు గాలుల వలన lingala మండలంలో అపారమైన అరటి పంట నష్టం జరిగింది. మరి ఆ తరుణంలో మార్చి ఇరవై నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామాలన్నీ కూడా తిరగటము, ఆ గ్రామాల్లో అరటి పంట నష్టం ఆయన గమనించటము, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్ట నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పార్టీ తరఫున కూడా వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి అనౌన్స్ చేసిన విధంగానే అధికారుల దగ్గర క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ చేసినారో ఆ క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ డేటాను మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. దాదాపు మార్చి ఇరవై రెండో తారీఖు జరిగిన డ్యామేజ్ అయితే ఆరు వందల డెబ్బై మంది రైతులు పద్నాలుగు వందల ఇరవై ఎకరాల డ్యామేజ్ జరిగింది lingala మండలంలో. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నష్టపోయిన ఆరు వందల డెబ్బై మంది రైతులకు హెక్టార్కు ఇరవై వేల రూపాయల చొప్పున పార్టీ తరఫున.